ఎడ్లను విడిచి
అతడు ఎడ్లను విడిచి ఏలియా వెంట, 20 వచనంలో రెండో లైన్లో అతడు ఎడ్లను విడిచి ఏలియా వెంట దుప్పటి వేయగానే, దుప్పటి వేసాడు.
పరిగెత్తి పరిగెత్తి
కానీ ఏమైనా చెప్పాడా ఎలీషాకి ఏలియా అని చెప్పాడా? ఇదిగో ఏలియా, ఇదిగో ఎలీషా, దేవుడు నిన్ను ఏర్పాటు చేసుకున్నాడు రా అని చెప్పాడు. ఒక మాట అయినా చెప్పలేదు.
చెప్పలా, కనిపెట్టుకున్నాడు.
ఇప్పుడు ఎలీషా ఏం చేశాడు? ఆయనకి ఎప్పుడు ఆశ ఉంది. ఆ ఆశ ప్రకారము ఏమి తెలియకుండా అలా వెళ్ళిపోతారా? అన్నీ తెలిసి రండి రండి అని చెప్తుంటే రాలేకపోతున్నారు. ఇప్పుడు ఎలీషా దగ్గరికి వచ్చి ఏలియా అక్కడ దుప్పటి వేసాడు అంతే. దుప్పటి వేయగానే ఏలియా వెంట పరిగెత్తాడు. నువ్వు నా వెంబడించిన కూడా చెప్పినట్టు లేడు నన్ను అడిగితే. ఇక్కడ నేను పోయి నా తల్లిదండ్రులను ముద్దు పెట్టుకుని తిరిగి వచ్చి నిన్ను వెంబడించేదని చెప్పి అతన్ని సెలవు అడుగుగా అతను పోయి రమ్ము, నా వల్ల నీకు నిర్బంధం లేదని చెప్పాను. వినండి జాగ్రత్తగా. ఎలీషాకి ఒక్క మాట కూడా నువ్వు నన్ను వెంబడించు, నాతో రా అని చెప్పాడా అంటే ఇక రాయబడలేదు. చెప్పాడో లేదో మనకైతే తెలియదు. ఆశ కలిగి ఉన్నాడు ఎలీషా అప్పటికే. కాబట్టి దుప్పటి వేయగా నేనేం చేశానంటే ఏలియా వెంట పరిగెత్తి, అయ్యా ఇదిగో నేను నా తల్లిదండ్రుల దగ్గరికి వెళ్ళి వాళ్ళ దగ్గరికి వెళ్ళి నేను తిరిగి వచ్చి నిన్ను, ఇప్పుడు అక్కడ నుండి అక్కడికి వెళ్ళిపోతే తల్లిదండ్రులు వెతకొచ్చు కదా ఎక్కడికి వెళ్ళిపోయినా ఎలీషా అని. కాబట్టి ఎలీషా బాధ్యత కలిగిన వాడు.
ఎలీషా ఏలియాని అడిగినట్టు నాకు నీ ఆ తర్వాత
ఆ తర్వాత వస్తుంది, తర్వాత వస్తుంది. ఎలీషా గురించి చెప్తే, ఇప్పుడు ఎలీషా గురించి మనం నేర్చుకుంటున్నాం కదా. ఎలీషా కష్టపడి పనిచేసేవాడు అండి, గుర్తుపెట్టుకోండి. ఎలీషా క్యారెక్టరిస్టిక్స్ ఏంటంటే కష్టపడి పనిచేసేవాడు, దేవుని పట్ల ఆశ కలిగిన వాడు, మూడు తల్లిదండ్రులను కూడా విడిచిపెట్టలే, బాధ్యత కలిగిన వాడు. కాబట్టి ఆయన అన్నాడు, ఇదిగో నా తల్లిదండ్రుల దగ్గరికి వెళ్ళి నేను మళ్ళీ నేను ఇప్పుడిప్పుడే నేను రావచ్చు, కానీ నా తల్లిదండ్రులకి నేను జవాబు చెప్పాలి. కాబట్టి నా తల్లిదండ్రులకి వెళ్ళి నేను వారితో చెప్పి వారిని కన్విన్స్ చేసి నీతో కూడా వస్తాను అని ఏలియాతో అంటే, అప్పుడు ఏలియా అంటాడు, పోయిరమ్ము, నా వల్ల నీకు నిర్బంధము లేదు.
లేదని చెప్పి
దేవుడు ఎప్పుడు కూడా మనిషిని బలవంత పెట్టాడు కానీ కాదు. అందుకే అతడు అతన్ని విడిచి వెళ్ళి కాడిగడ్డను తీసి వధించి వాటి మాంసము గొత్తినల చేత వంట చేసి జనులకు వడ్డించిన వారు భోజనం చేసిన అతడు లేచి ఏలియా వెంబడి వెళ్ళి అతనికి ఉపచారము చేయుచుండెను.
గాడి వధించి వాటి మాంసము వడ్డీ
తర్వాత ఆయన ఏం చేశాడు? ఇంటికి వెళ్ళగానే ఎద్దును తీసాడంట, వధించి గొప్ప భోజనం చేయించి ఆ మాంసంతో భోజనం చేసి ప్రజలందరికీ పండగ పండగగా భోజనం పెట్టేసి అక్కడి నుండి మరలా వచ్చి ఏలియాను వెంబడి.
చేసి
మీకేమర్థమైంది ఇక్కడ చెప్పండి? ఎవరైనా సేవకురా సేవకురా అంటే అమ్మ అన్ని వదిలి రావడం నాకు కష్టం ప్రభువా అంటారు. కానీ ఎలీషా మాత్రం డిఫరెంట్. ఎప్పుడు పిలుస్తారా దేవుడిని ఎదురు చూస్తాడు, దేవుడు ఆశ్రయించాడు. కన్య అయిన మరియమ్మను కూడా ఆ కాలంలో యేసుక్రీస్తు ఎవరి గర్భాన్ని పుడతారని ఎదురు చూస్తారు చాలా మంది. మరియమ్మ గర్భాన్ని పుడితే మరియమ్మ ఇది నాకు కుదురుతుందా అని ముందు డౌట్ వ్యక్తపరిచింది. కానీ దేవుడు అన్నాడు, ఇది పరిశుద్ధాత్మ లేదు, భయపడకంటే అప్పుడు ధైర్యంగా నా దేవుని చిత్త ప్రకారం నేను నిలబడతానని వచ్చింది. అలా వచ్చిన మరియమ్మను దేవుడు ఆశీర్వదించడం లేదా? ఈనాటికి అనేక మంది ఆ మరియమ్మ గారిని జ్ఞాపకం చేసుకొని గణపరుస్తున్నారు. ఇప్పుడు ఎలీషా విషయంలోకి వచ్చేసరికి ఎలీషా కూడా ఆ దేవుడు పిలవగానే, ప్రవక్త వచ్చి పిలవగానే అన్నీ విడిచిపెట్టాడా, విడిచిపెట్టలేదా? ఒకసారి యేసుక్రీస్తు దగ్గరికి ఒక యవనస్తుడు వస్తాడు. ప్రభువా, నిత్య జీవం పొందాలంటే నేను ఏం చేయాలి?
ఏం చేయాలి?
ప్రభు అంటాడు, ఆజ్ఞలు పాటించు. నేను చిన్నతనం నుండి ఆజ్ఞలు పాటిస్తాను వచ్చాను, అయితే ఒక పని చేయి, నీకున్న ఆస్తి మొత్తాన్ని అమ్మేసి రా అంటాడు. వాడు మిగిలిన ఆస్తి గలవాడు కనుక ముఖము చిన్నబుచ్చుకుని వెళ్ళిపోయాడు. ఇప్పుడు చూడండి, ఇద్దరు వ్యక్తుల గురించి ఆలోచిద్దాం. ఆ ధనవంతుడు ఒక పక్కన ఎలీషా. ఆ ధనవంతుడు ఏం చేశాడంటే దేవుని కోసం దేన్ని వదిలిపెట్టుకోలేకపోయాడు, వెళ్ళిపోయాడు, ఇక వాడికి అంతు లేదు. కానీ ఎలీషా మాత్రం దేవుడు పిలవగానే ఉన్నదాన్నంతా విడిచిపోయాడు, ఆస్తి పోయాడు. ఇప్పుడు మనకిలాగా 1-2 ఎకరాలు 4 ఎకరాలు కాదు, 144 ఎకరాలు ఉన్నాయని అవన్నీ దున్నుతూ కష్టపడి పని చేసుకుంటూ కుటుంబాన్ని పోషించుకున్న వ్యక్తిని దేవుడు పిలవగానే వెంటనే వెళ్ళిపోయాడు. ఇంటికి వెళ్ళి ఒక గొప్ప విందు చేయించి, ఇదిగో సెలవు తీసుకున్న దగ్గర అని చెప్పి ఏలియాను వెంబడించాడు. ఎలీషా ఎంత గొప్పవాడంటే నేను విషయం చెప్తానండి, మరి అన్ని సంపాదించినందుకు ఎలీషా ఆశీర్వదించబడ్డాడా అని మీరు అడగొచ్చు. అన్ని వదులుకున్నాడు, ఎలీషాకి ఏమన్నా దొరికిందా అనొచ్చు. దేవుడు ఎలా ఇచ్చాడు ఎలీషాని? ఏలియా చేసిన అద్భుతాల కన్నా రెట్టింపు చేశాడు. ఏలియా అంటేనే అగ్ని ప్రవక్త, కానీ ఎలీషా అతన్ని మించి రెట్టింపు రెట్టింపు రెండంతల ఆత్మ పొందుకుని అద్భుతాలు చేసి ఈరోజు చరిత్రలో నిలబడ్డాడు. కారణం ఏం తెలుసా? ఆయన ఏం చేశాడంటే పై ఉన్న దాన్ని వెతికాడు, ఈ లోకంలో దాన్ని విడిచిపెట్టాడు. యాకోబు యొక్క సహోదరుడు ఎవరు చెప్పండి? యాకోబు అన్న ఏశావు. ఏశావు ఏం చేశాడు? పైన ఉన్న దాన్ని వదులుకున్నాడు. దేనికోసం?
జ్యేష్ఠత్వం
దేనికోసం?
చిక్కుడుకాయలు కోసం.
ఒక్క పూట కడుపు కోసం. ఒక్క పూట తినపోతే ఏమైపోయేది? ఆ ఒక్క పూట భుక్తి కోసము జ్యేష్ఠత్వాన్ని, ఆత్మీయమైన ఆశీర్వాదాలన్నీ కూడా వదులుకున్నాడు. వీళ్ళిద్దరు తేడా ఉండి ఎలా ఉందో అక్కడే మన క్యారెక్టర్, మనం దేనికోసం నిలబడుతున్నాం అనేది మన మీద ఆధారపడి ఉంటుంది. నేను ఒకటి చెప్తానండి, ఎప్పుడు కూడా దేవుణ్ణి నమ్ముకోవద్దు దేనికోసం కూడా. నేను నీకు ఇది ఇస్తాను, దేవుడు విడిచిపెట్టాను, ఎంతమంది విడిచిపెట్టేవాళ్ళు లేరు చెప్పండి ఈ రోజుల్లో. నీకు ఈ బెనిఫిట్స్ ఇస్తాను, నువ్వు అన్ని విడిచిపెట్టేసి వేరే మారిపో అంటే మారిపోయి చాలా మంది ఉన్నారు. కానీ ఏశావు చేసినట్టు ఎలీషా చేయలేదు. ఉన్నదాన్ని మొత్తం నేను అంటాను, ఒకసారి ఆలోచిస్తాను, అవన్నీ ఉన్నప్పుడు ఇవన్నీ నేను వెళ్ళిపోతే ఎవరు ఇంకా ఈ పుణ్యం చేస్తారు, ఎవరు దుక్కు దున్నుతారు, ఎవరు పంట వేస్తారని ఆలోచించలేదు. కూడా దేవుడు పిలిచాడు, వెంటనే లోబడి వెళ్ళిపోయాడు.
నేను
వెళ్ళిపోయాడు ఎక్కడ నుండి. ఇంకొక విషయం మీకు చెప్తా. మాకు సోదరులు ఉండదు. యేసుక్రీస్తు సముద్రం ఒడ్డున నిలబడి నడుస్తూ నడుస్తూ వలలవ్వకుండా నన్ను వెంబడించండి అంటాడు శిష్యులతో. అప్పుడు శిష్యులు ఎవరో వాళ్ళు చేపలు పట్టేవాళ్ళు. వెంబడించమనగానే వాళ్ళు ఏం చేశారు చెప్పండి? వారి వలలు అక్కడే విడిచిపెట్టి వారు యేసుక్రీస్తును ఆ ఒక్క నిమిషం ఆ వాక్యం చూద్దాం. మార్కు సువార్త ఉంటుంది, మనం చూడండి ఒకసారి. మార్కు సువార్త 1వ అధ్యాయం చూడండి. మార్కు సువార్త 1వ అధ్యాయము 16వ వచనము, 17 చూడండి, 17 చూడండి.
యేసు నేను మిమ్మల్ని
యేసు నా వెంబడి రండి, నేను మిమ్మల్ని మనుషులు పట్టు జాలరులుగా చేసి ఉన్న వారితో వెంటనే వారు తమ వలలు విడిచి ఆయనను వెంటనే, టైం ఏమైనా తీసుకున్నారా?
చెప్పాను. ఆయనను వెంబడించి
యేసుక్రీస్తు ఎప్పుడైతే పిలిచాడో, పిలిచిన వెంటనే వారు తమ వలలు విడిచి యేసును వెంబడించారు, ఆయనను వెంబడించారు. సరే, వారిని వెంబడించినందుకు వారికి ఏమన్నా లాభం కలిగిందా? దీని అర్థం ఏంటంటే, వెంబడించి వలలు విడిచిపెట్టమంటే వాళ్ళ జీవనోపాధి, వాళ్ళ ఉద్యోగం అండి. దేవుడు పిలవగానే వారు ఏదైతే కష్టపడి ప్రయాసపడి బతుకుతున్నారో, తినటానికి బతుకుతున్నారో, జీవించబోతున్నారో, ఆ వలలన్నీ ఏం చేశారు వాళ్ళు? విడిచిపెట్టేసి, వలలు విడిచిపెట్టేసి యేసుక్రీస్తుని వెంబడిస్తే తర్వాత ప్రభువుని అడుగుతారు, ప్రభువా మేము అన్ని విడిచిపెట్టి నిన్ను వెంబడించి మాకు లాభం ఏంటి ప్రభు అంటారు. ప్రభు అంటారు తెలుసా, ఇహమందు భూలోకంలో నా నిమిత్తము తల్లులైనను, తండ్రులైనను, పిల్లలైనను, అన్నదమ్ములైనను, ఆస్తిపాస్తులైనను ఏది విడిచిపెట్టినా ఇహలోకములో పోగొట్టుకున్న దానికంటే 100 రెట్లు పరలోకంలో మీరు సంపాదించుకుంటారు. సంపాదించుకున్నారు లేదా? 12 మంది శిష్యులకు ఇచ్చిన ధన్యత చెప్పండి ఒకసారి. యేసుక్రీస్తు 12 మందికి ఏమి ఇచ్చారు? అన్ని విడిచిపెట్టి వచ్చినందుకు పరలోక రాజ్యం ఒక్కొక్క గుమ్మం మీద ఒక పేరు రాసి పెట్టేశాడు అంతే. 12 గుమ్మాలు యెరూషలేము పట్టణంలో 12 గుమ్మాల్లో 12 పేర్లు రాసి 12 మంది చక్కగా బలహీనలైనా నిలబడ్డారు. కానీ ఒక్కడు మాత్రం పోగొట్టుకున్నాడు. ఎవరు? ఇస్కరియోతు యూదా. యేసుక్రీస్తు పక్కనే ఉండి, యేసుక్రీస్తుతోనే ఉండి ఆ విలువ తెలుసుకోక ఏముంది అనే డబ్బు కోసం ప్రాకులాడి, డబ్బు సంచి కోసం ప్రాకులాడి దేవుణ్ణి పక్కన పెట్టేసినట్టు యూదా లాంటి వారు భ్రష్టులైన వారు మనలో ఉన్నారే మనం చూసుకోవాలి. డబ్బు విషయంలో భ్రష్టులైపోవద్దు, జీతాల విషయంలో భ్రష్టులైపోవద్దు, మనీ చూడగానే మైండ్ మారిపోవద్దు, యూదా వలె మాత్రము ఉండొద్దు. గుర్తుపెట్టుకోండి. ఇలాంటి భ్రష్టత్వం మనకు వస్తే దేవుని పొందుకోలేము. ఇటువైపు లోకంలో కూడా సంతోషం మనకు ఉండదు. యూదా సంతోషపడ్డాడు లోకంలో, వీళ్ళు నాణ్యానికి అమ్మేసుకున్నాడు. ఆయన తిన్నాడు ఏమన్నా పొలం కొన్నాడు, తీసుకొచ్చి పడేశారు. ఆ పొలం అఖిల్దామా అంటారు దాన్ని, విడవబడిన ప్రాంతం, శపించబడిన పొలం కొన్నాడు, ఉపయోగం లేదు. తన కుటుంబానికి ఉపయోగపడలేదు, దేవునికి ఉపయోగపడలేదు, నరకంలో వెళ్ళిపోతూ ఉన్నాడు. కాబట్టి నేను ఏమంటానంటే, దేవుని కోసం దేన్ని మీరు వెచ్చించినా వినాలి జాగ్రత్తగా.
దేవుని కోసం మీ సమయమే కానీ మీరు అనుకుంటున్నారు కదా, మన సండే ప్రేయర్ ఎన్ని గంటలకంటే లేటు వచ్చేస్తాం. దేవుని సమయంలో మనం తినేస్తున్నాం. మీరు దేవుని కోసం దేన్ని పోగొట్టుకున్నా నూరంతల ఫలము దేవుడు మనకు దయచేస్తాడు. డబ్బు విషయం కానీ, స్థలాల విషయమే కానీ, ఇంకా దేవుని కోసం మీ సమయం అనేది, మీ యొక్క ఎనర్జీ ఏది మీరు ఖర్చు చేసినా దానికి నూరంతల ఫలము దేవుడు మీకు ఇస్తాడు. అది నాకు కావాలంటే నేను సంపాదించుకున్నా, నాకు వద్దంటే అది మీ ఇష్టం, ఎవరు చేయాల్సిన అవసరం లేదు. దేవుడు ఎవరిని బలవంత పెట్టడు, ఇదిగో నువ్వు ఇలా చేయలేరా అని చెప్పి దేవుడు ఎవరిని కూడా బలవంతము చేయడు. ఏదైనా మీరు నేను దేవుని కోసం ఏం చేస్తాను, ఎలీషా పిలవగానే అన్ని వదిలిపెట్టేస్తాడు, గొప్ప విందు చేయించాడు, అంత గొప్పవాడు ఎలీషా. ఇప్పుడు ఎలీషా గురించి మనం ఆలోచిస్తే ఇప్పుడు మీకు తెలుసా, ఏలియా, ఎలీషా, ఇలా చాలా మందిని పేర్లు ఎలా ఉన్నాయంటే ఏ ఏ ఏ మీద ఉంటాయి. ఏలియా, ఏ అంటే యావే అనేవాడు, యావే అంటే యెహోవా దేవుడు. అందుకని ఏలియా, యా ఎలీషా, యా అనేది యెహోవా, యెహోయాకీము, హిజ్కియా, యా అనేదంతా యెహోవా పేరిట పెట్టుకున్నటువంటి పేర్లు. యా యా వే అనేది యెహోవే అనేది హీబ్రూ లాంగ్వేజ్ కాబట్టి యెహోవా దేవునికి ఉన్నటువంటి పేర్లు అవన్నీ కూడా. తర్వాత కొంచెం చూద్దాము ఎలీషా గురించి, ఎలీషా చేసినటువంటి కార్యాల గురించి. ఇప్పుడు ఎలీషా పేదవాడా ధనవంతుడా చెప్పండి మీరు?
ధనవంతుడే, ధనవంతుడే.
ఎలీషా చాలా ధనవంతుడు. తర్వాత ఎలీషాకి చాలా ధైర్యం ఉంది. ఎలీషా చేసిన పనులు కొన్ని మనం చూద్దాం. ఎలీషా అంట ఏలియా అని అడుగుతాడు.
రెండంతల.
ఎలీషా ఏలియా దగ్గర చేరిన తర్వాత ఎలీషాకి ఒక కాలేజ్ ఉంది ఆ రోజుల్లో, తెలుసా మీకు? ఎలీషాకి ఒక కాలేజ్, ఒక స్కూల్ ఉంది, ప్రవక్తల కాలేజ్, బైబిల్ కాలేజ్. ఏలియా నడిపించాడు, తర్వాత ఎలీషా కూడా నడిపించాడు. ఒక బైబిల్ కాలేజ్ ఉన్న వాళ్ళకి అందరూ అచ్చంగా ప్రవక్తలే ఉంటారు. ఇప్పుడు వేద పాఠశాల ఉంది చూసారా, అలాగనే ఎలీషా ఏలియా ఉన్న కాలంలో కూడా ఒక వేద పాఠశాల ఉండేది. పండితులు ప్రవక్తలు మాత్రమే శిష్యులుగా చేరి ఆయన దగ్గర నేర్చుకుంటూ ఉండేవాడు, ఏలియా దగ్గర, ఎలీషా దగ్గర. ఇప్పుడు కొన్ని విషయాలు మనం వాక్యం చూద్దాం. వాక్యంలో ఎలీషా చేసిన కొన్ని కార్యాలన్నీ కూడా రెండో రాజు గ్రంథానికి వెళ్ళిపోండి. రెండవ రాజుల గ్రంథము రెండవ అధ్యాయము. ఎలీషా అది చూచి, నా తండ్రి, ఇప్పుడు ఏమన్నాడు?
నా తండ్రి
నేను వెళ్ళడం నువ్వు చూస్తే నీకు ఇస్తాను, చూడకపోతే అది రాదు. ఇప్పుడు ఎలీషా అది చూచి అంటే ఎలీషాకి సమస్తము కనబడింది. అది చూచి నా తండ్రి, నా తండ్రి, ఇశ్రాయేలు వారికి రథమును రౌతు నీవే అని కేకలు. ఇప్పుడు ఎలీషా ఏలియా వెళుతున్నటువంటి వాహనం ఏంటి? రథము, గుర్రాలు.
రథములు, గుర్రాలు.
ఓకే, అందుకని ఎలీషా అంటాడు, నా తండ్రి నా తండ్రి ఇశ్రాయేలు రథము రౌతులు నీవని కేకలు వేసాను. అంతలో ఏలియా అతనికి మరలా కనబడకపోయాను. ఇప్పుడు చూడండి, ఇప్పుడు ఏలియాకి అర్థమైందా? ఈయన ఏమన్నా అంటే ఇంటి చెదుగో ఇశ్రాయేలుకు రథము రౌతులు నీవే అంటే నేను రథంలో గుర్రాల మీద వెళుతున్నాను ఏలియాకు అసలు ఎలీషాకు కనబడింది అని ఏలియాకి అర్థమైంది. ఆయన చేసిన మాట చొప్పున అప్పుడు ఎలీషా తన వస్త్రమును పట్టుకుని, అంతలో ఏలియా అతని మరలా కనబడి, అప్పుడు ఎలీషా తన వస్త్రమును పట్టుకుని రెండు తునకలుగా చేసినాడు. ఏలియా దుప్పటి క్రింద పడగా, ఎవరు దుప్పటి?
ఏలియా
ఏలియా దుప్పటి కింద పడగా. ఇప్పుడు ఏలియా దుప్పటి కింద ఎందుకు పడింది చెప్పండి?
ఎలీషా కోసం
ఎలీషా అడిగాడు కదా. ఇప్పుడు ఏలియా దగ్గర ఉన్న దుప్పట్లు ఇప్పుడు మంత్రిగాళ్ళ దగ్గర ఇది ఉంటుంది కదా, అని ఏమంటారు? మంత్రిగాళ్ళ దగ్గర మంత్రదండం ఉంటుంది కదా, దాంట్లో పవర్స్ ఉంటాయి. ఇప్పుడు ఏలియా దగ్గర దుప్పటి ఉంది, ఆ దుప్పటిలో పవర్స్ ఉంది. కాబట్టి ఈ మాట పలకగానే ఏలియా మీద ఉన్న దుప్పటి ఏమైపోయింది? కింద పడగా. అతను దాన్ని తీసుకొని యోర్దాను ఒడ్డుకి వచ్చి నిలిచాడు. దాన్ని తీసుకొచ్చి యోర్దాను నది ఒడ్డు నిలిచి ఒంటి మీద నుండి కింద పడిన ఆ దుప్పటి పట్టుకుని నీటి మీద కొట్టి, ఏలియా యొక్క దేవుని యెహోవా ఎక్కడ ఉన్నాడని అంత ఆ దుప్పట్లో నీటిని కొట్టగా అది అటు ఇటు విడిపోయి అయిపోయిన ఎలీషా అవతల ఒడ్డునకు నడిచి పోయెను.
ఏలియా కొట్టాడుగా
ఇందాక కొట్టింది ఎవరు? ఏలియా. మరలా తిరిగి వచ్చినాడు, అదే నది అడ్డం ఉంది కదా. ఇప్పుడు ఆ దుప్పటితోనే ఎలీషా కొట్టగానే అద్భుతం జరిగిందా లేదా? ఫస్ట్ అద్భుతం ఇదే, ఎలీషా చేసిన అద్భుతం. ప్రవక్తలంటే ఆ రోజుల్లో అసలు అగ్ని ప్రవక్తలు రెబల్గా ఉండేవాళ్ళు. ఆ దుప్పటితో కొట్టగానే దెబ్బకి ఏమైపోయింది? ఇదంతా రెండుగా చీలిపోయింది. అప్పుడు ఎలీషా అవతల ఒడ్డుకు నడిచిపోయాడు. యెరికో దగ్గర కనిపెడుచున్న ప్రవక్తల శిష్యులు అతని గురించి ఏలియా ఆత్మ ఎలీషా మీద నిలిచినని చెప్పుకున్నారు. ఎలా తెలిసింది వాళ్ళకి? ప్రవక్తల శిష్యులు అతను చూశారు. ఇప్పుడు ఏలియా దుప్పటి ఆయన మీదకి వచ్చింది, నది రెండుగా పాయలైపోయింది. ఇప్పుడు అందరూ చూసి ఏలియా ఆత్మ ఎలీషా మీద నిలిచిందని చెప్పుకుని అతను ఎదుర్కొని అతని సాష్టాంగ నమస్కారము చేసి అతనికి ఎదుగో నీ దాసులమైన మా యొద్ద 50 మంది బలము గలవారు. వాళ్ళు ఏం చేశారు? ఏలియాకు లోబడినటువంటి శిష్యులు 50 మంది ఇప్పుడు ఎలీషాకు కూడా లోబడ్డారు. మా మీద దయ ఉంచి నీ గురువుని వెతుకుటకు వారిని పోనిమ్ము, యెహోవా ఆత్మ అతని ఎత్తి ఒక పర్వతం మీద లోయ మీద వేసిందినేమో అని మనం చేయగా అతడు ఎవరిని పంపవద్దు, అతడు ఒప్పవలసిన బలవంతం చేసి వారిని బతిమాలుగా అతడు పంపవలసిన వచ్చిన వారు 50 మందిని పంపిరు. మీరు వెళ్ళి 3 దినములు అతను వెతికిన అతని వారికి ఇప్పుడు ఏం చేస్తారు? మా గురువు గారిని ఎతుకుతాం అన్నారు. ఈ విషయాన్ని చెప్పలేనా? వెళ్ళారు, 3 దినాలు ఎతికారు కానీ దొరకనే. వారు యెరికో పట్టణం మందు ఆగి ఉన్న ఎలీషాతో తిరిగి రాగా వాళ్ళు వెళ్ళవద్దని నేను మీద చెప్పలేని వారితో చెప్పాను. ఇప్పుడు 19వ వచనం, అంతటా పట్టణపు వారు ఈ పట్టణంలో ఉన్న చోటు రమ్యమైన అయిన వాడిని కనబడుతున్నది, కానీ నీళ్లు మంచివి కావు, అందుచేత భూమి నిస్సారమైనదని ఎలీషాతో అనగా అతడు కొత్త పాత్రలు ఉప్పు వేసిన అదే తీసుకుని వారితో చెప్పిన వారు దాన్ని తీసుకుని రాగా అతడు ఆ నీటి ఊట వద్దకు పోయి అందులో ఉప్పు వేసి యెహోవా సెలవిచ్చినదేమనగా, ఈ నీటి నేను బాగు చేస్తున్నాను కనుక దీనివల్ల మరణము కలగకపోవును, భూమి నిస్సారంగా ఉండదని చెప్పింది. కాబట్టి నీటి వరకు ఎలీషా చెప్పిన మాట చెప్పిన నీరు మంచిదై ఉన్నది. ఇప్పుడు చూడండి, అక్కడ భూమి నిస్సారంగా ఉంది కానీ వాటర్ సరిగ్గా లేదని ఆయనకి తెలియజేశారు. అప్పుడు ఆయన ఏం చేస్తాడు? ఉప్పు వేసి ప్రార్థన చేసి ఇక నుండి ఈ భూమి నిస్సారంగా ఉండదు, కాబట్టి నీటి మధురంగా ఉంటాయని చెప్తే నీళ్ళన్నీ కూడా చాలా స్వీట్గా మార్చారు. యెరూషలేము వెళ్ళిన ప్రతి ఒక్కరూ యోర్దానికి వెళ్ళినప్పుడు యోర్దాని దగ్గర ఉన్నారు కదా వీళ్ళు, యోర్దాన్లో నీటి ఊట ఒకటి వస్తుంది, మిస్పోవద్దా. ఆ నీటి ఊట ఇప్పటికి కూడా చేదుగా ఉన్న నీళ్లు మధురంగా వస్తూనే ఉంటాయి. ఇప్పటికీ ఉందండి నీటి ఊట, ఎలీషా నీటి యెరికో కూడా. ప్రపంచంలో పురాతనమైన పట్టణం ఏదంటే యోర్దాను, యెరికో. యోర్దాన్లో ఉన్న యెరికో పట్టణం. ఆ యెరికో పట్టణంలో అద్భుతం చేశాడు ఎలీషా. ఎప్పటికీ కూడా నీటి ఊట ఉబుకుతూ ఎక్కడ వస్తే తెలియదు నీళ్లు, చాలా మధురంగా ఉంటాయి నీళ్ళు, ఇప్పటికీ ఉండదు. నేను చూసాను అవన్నీ కూడా. కాబట్టి గుర్తుపెట్టి ఎలీషా చేసిన రెండో అద్భుతం ఏంటి? నీటిని మంచిగా మార్చాడు. తర్వాత 23 వచ్చింది చూడండి. అక్కడ నుండి అతడు బేతేలుకు ఎక్కి అతడు త్రోవను పోవచ్చుండగా బాలుడు పట్టణంలోకి వచ్చి బోడివాడ బోడివాడ ఎక్కిపోమ్మని అతని అపహాస్యము చేయగా అది వెనక తిరిగి వారిని చూచి యెహోవా నామమున వారిని అప్పుడు రెండు ఆడులు బంట్లు అడవుల నుండి వచ్చి వారిలో 42 బారులను చీల్చి వేసాను.
ఎక్కిపో
ఇప్పుడు ఇంకోటి మూడోది ఏంటంటే ఆయన ద్వారా జరిగినటువంటి కొన్ని మిరాకిల్స్ ఇక్కడ మనం ఆలోచిస్తే ఈ ఆయన యోర్దాను నుండి బయలుదేరి బేతేలుకు వచ్చాడంట. త్రోవలో వెళ్తా ఉంటే బాలుడు వచ్చి ఆయన ఏమన్నారు? ఇప్పుడు ఎలా ఎగతాళి చేశారు చెప్పండి?
ఖాళీ చేసే వాడా బోడి
బోడివాడ అంటే ఏంటి అర్థం?
గుండోడు
బోడోడా బోడోడా అరగుండోడా ఫుల్ గుండోడా అని చెప్పేసి చాలా మంది ఎగతాళి చేస్తూ ఉంటారు. మనం ఈజీగా ఎగతాళి చేస్తాం కానీ అది మంచిది కాదు. దేవుని బిడ్డలు మరి, ఓకేనా? మనం ఎగతాళి చేయకూడదు. బోడివాడా బోడివాడా బోడోడా బోడోడా ఇక్కడ ఎక్కిపోరా అని చెప్పి ఆయన వెళ్తా అంటే ఆయన వెనక నుంచి ఓ కామెడీ చేస్తున్నారు. బాలుడు అంటే ఇక్కడ యూత్ అన్నాడు, యవనస్తులు వాడు. తెలుగులో బాలుడు అని వేస్తారు, ఇంగ్లీష్లో యూత్ అని ఉంటుంది. అక్కడ వాళ్ళు ఎగతాళి చేస్తుంటే ఆ వాళ్ళని చూసి కోపించుకొని అతడు వెనక్కి తిరిగి వారిని చూసి యెహోవా నామను బట్టి వారిని ఏం చేశాడు?
క్షమించే
శపించాడు. అప్పుడు అడవిలోంచి రెండు ఆడలు వంటలు వచ్చింది. వచ్చేసి ఏం చేసిన వాళ్ళని చెప్పండి?
చీల్చివేసి
ఇద్దరు బాలులను చేయించారు. దీన్ని బట్టి సేవకులు ఏం చేస్తారు? పాస్టర్లు తిట్టబాకండి, పాస్టర్లు తిట్టి మీకు శాపం వస్తానంటారు. కొంతమంది ఏమంటారు, దొరికిందే సంగతిని పాస్టర్లు బాగా చెబుతున్న వాక్యం అనుకోండి. ఏది ఏమైనా దేవుని సేవకులను దూషిస్తే వారికి దేవుడు పంపిన వాళ్ళు ఏం చేయకపోయినా పర్లేదు, దేవుడు మాత్రం ఒప్పుకోడు. కాబట్టి మనకి తెలిసినా తెలియకపోయినా, అది మంచైనా చెడైనా తెలియకుండా తెలిసినా మనం మాత్రం సేవకుల విషయంలో, ప్రవక్తల విషయంలో నోరు జారకుండా ఉంటే మంచిది. మంచి దినాలు చూడకూడదు. వాడు నోటికి ఏం చేసుకోవాలంట?
చిప్పేసి
జిప్పేసుకోవాలి, కళ్ళెం పెట్టుకోవాలి. కాబట్టి తొందరగా ఈ రోజులు ఏంటంటే మనం అనగానే వచ్చి ఎలుగుబంట్లు సింహాలు వచ్చి మనం చంపట్లేదు కాబట్టి అలవాటు అయిపోయి తిట్టేస్తున్నారు చాలా మంది. యూట్యూబ్లో చూడండి తెగ తిట్టుకుంటున్నారు కదా, వాళ్ళకి ఏం జరగట్లేదు ఎందుకని, ఎలుగుబంటి రావట్లేదు ఎందుకనంటే దేవుడు కృపాకాలం వదిలేశాడు. చూచిచున్నట్టు చేసేవాడిని చేయని, ఉండేవాడిని ఉన్నాయి, దేవుడు త్వరగా వస్తున్నా వారందరికీ నేను తీర్పు తీరుస్తానని దేవుడు చెప్పాడు. కాబట్టి ఆ రోజు ఎలీషా మీదకి వచ్చినప్పుడు ఆ ఎలీషా వారిని వెనక్కి తిరిగి చూసి శపిస్తే వెంటనే ఎలుగుబంటి వచ్చి వాళ్ళు ఏం చేస్తాయంట?
చీల్చివేసి
చీల్చి వేసాను. ఇద్దరు వారు 42 మంది అంట. ఎంతమంది?
42.
42 మంది ఎందుకు చనిపోయారు? అకారణంగా చనిపోయారంటే దేవుని యొక్క ప్రవక్తను ఎగతాళి చేయటం వల్ల. యేసు క్రీస్తు కూడా ఎగతాళి చేశారు. ఎవరు? యూదులైన వారు, పరిసయ్యులైన వారు, శాస్త్రులైన వారు. ప్రభు మౌనంగా ఉన్నాడు. ఎగతాళి చేసిన వాళ్ళు అందరూ ఎలా ఉన్నారు చెప్పండి? తర్వాత ఎలా ఉన్నారు వాళ్ళు? చెడగొట్టబడి వాళ్ళని చంపేశారు చాలా మంది. వేరే రాజులు వచ్చి యెరూషలేము దండెత్తి చంపేశారు. ఇప్పుడు ఇంకొక రాజుని ఇంకొక వారిని కూడా ఎగతాళి చేశారు. బైబిల్ గ్రంథంలో తక్కువగా మాట్లాడి తక్కువ చూసారు. ఎవరు? మొర్దెకై హామాను చూసారా? హామాను అతని కుటుంబం అంతా మొర్దెకైని ఎగతాళి చేసి ఆయన్ని ఊరికే పెట్టాలనుకున్నారు. కానీ ఆ ఊరికోకి వెళ్ళింది ఎవరు?
హామానే.
ఎగతాళి చేసిన వాళ్ళే, దూషించిన వాళ్ళే వెళ్ళిపోయి. కాబట్టి దేవుని బిడ్డల విషయంలో సేవకులే కాదు, విశ్వాసి కూడా మంచివాడిగా ఉంటే అతను చూసి ఎవరైనా ఎగతాళి చేసినా కానీ దేవుని యొక్క శిక్ష వారి మీదకి. దేవుని ఇప్పుడు నేను ఒక విషయం చెప్తా, మీ బిడ్డలు ఉన్నారండి, మీ పిల్లలు ఎవరైనా వచ్చి ఎగతాళి చేసి వాడిని ఇష్టం వచ్చినట్టు మాట్లాడి మీరు ఊరుకుంటారా? ఏం చేస్తారు? సామాన్య మనుషులు మనమే మన బిడ్డల మీద ఎవరన్నా అంటే పోట్లాడుతాం వెళ్ళి. మన దేవుడు పట్టించుకోడా? ఖచ్చితంగా ఆయన బిడ్డలను ఎవరైనా తక్కువగా మాట్లాడినా, ఎగతాళిగా చులకనగా మాట్లాడినా తప్పనిసరిగా దేవుడు వారికి బుద్ధి చెప్తాడు. కాబట్టి ఎలా ఉండాలి మనం? చాలా జాగ్రత్తగా ఉండాలి. తర్వాత ఇది ఎలీషా చేసిన పనుల్లో కొన్ని జరిగిన తర్వాత రెండో రాజు గ్రంథం 3వ అధ్యాయము, రెండో రాజులు 3వ అధ్యాయము 17 వచ్చింది చూడండి. రెండో రాజులు 3:17. లోయలో చాలా గోతులు తవ్వించి యెహోవా సెలవిచ్చిన గాలి కానీ వర్షమే కానీ రాకపోయినా మీరు మీ మందలను సులువు కాబట్టి ఈ లోయలో నీళ్లు నిండును. లోయలు తవ్వించండి, లోయలు తవ్వితే గాలి వర్షం లేకుండా లోయలు నీటితో నింపబడతాయి. ఇది ఒక అద్భుతం. ఎలీషా చెప్పాడంట, ఇది యెహోవా దృష్టికి అల్పమే. యెహోవా చెప్పాడు కాబట్టి ఆ లోయల నుండి ఏమి నింపబడ్డాయి అంట? నీళ్లు నింపబడ్డాయి. తర్వాత 3వ అధ్యాయము 22వ వచనం. ఉదయం మంది వీరు లేచినప్పుడు సూర్యుడు నీళ్ల మీద ప్రకాశించగా అవతల నీళ్లు మోయాబీయులకు రక్తం వల్లే కనబడి. కాబట్టి అది రక్తం సుమారు రాజులు ఒకరినొకరు హతం చేసుకుని జన్మ హతులేరి మోయాబీయులకు దోషం పట్టుకున్నారని చెప్పుకునేది. ఇప్పుడు దేవుడు ఏం చేశాడంటే ఎదుటివారికి నీళ్లు రక్తంలా కనపడేట్టు చేశాడు, వీళ్ళకి మాత్రం తాగడానికి నీళ్లు ఇచ్చాడు. ఇదంతా ఒక అద్భుతం. తర్వాత 4వ అధ్యాయము 4వ వచనం చూడండి. రెండవ రాజుల గ్రంథం 4వ అధ్యాయము 4వ వచనం. అప్పుడు వట్టి పాత్రలను ఎరుపుచ్చుకుని, అప్పుడు నీ ఇంట్లో పోయి నీ కుమారు లోపల తలుపు మూసి ఆ పాత్రలంటే నూనె పోసి నిండిన యొక్క తొట్టు ఉంచుకుని ఆమెతో, ఇది మీకు తెలుసు కదా, 4వ అధ్యాయం మొదటి వచనం. అతను ప్రవక్తల శిష్యులు ఒక భార్య, నీ దాసు నా పెనిమిటి ప్రవక్తల శిష్యులు. నేను చెప్పే ఇందాక ప్రవక్తల కాలేజీ ఉంది వీళ్ళకి.
బూర శబ్దముతో వేవేల దూతలతో, బూర శబ్దముతో వేవేల దూతలతో, మేఘాల మీద యేసు వచ్చుచున్నాడు. మేఘాల మీద యేసు వచ్చుచున్నాడు. ఏ దినమో ఏ గడియో ఏ జామున వచ్చునో, మెలకువగా నుండి నీవు యేసుని చేరుమా. ఏ దినమో ఏ గడియో ఏ జామున వచ్చునో, మెలకువగా నుండి నీవు యేసుని చేరుమా. బూర శబ్దముతో వేవేల దూతలతో, బూర శబ్దముతో వేవేల దూతలతో.
నోవాహు దినములు ఎలాగుండెను, యేసయ్య రాకడ అలాగే ఉండును. నోవాహు దినములు ఎలాగుండెను, యేసయ్య రాకడ అలాగే నుండును. పాపము బహు విస్తరించి సువార్తనే విడిచి, తినుచు త్రాగుచు పెండ్లికిచ్చుచు దేవునినే మరచి, జల ప్రళయము వచ్చి వారిని ముంచివేయు వరకు, జల ప్రళయము వచ్చి వారిని ముంచివేయు వరకు, ఎవ్వరును ఎరుగకనే నశించిపోయిరి. ఎవ్వరును ఎరుగకనే నశించిపోయిరి. బూర శబ్దముతో వేవేల దూతలతో, బూర శబ్దముతో వేవేల దూతలతో. రెప్పపాటులో ఉన్న చోటునే ఎత్తబడెదవు సిద్ధపడినచో. రెప్పపాటులో ఉన్న చోటునే ఎత్తబడెదవు సిద్ధపడినచో. ఏడేండ్లలో ఆ శ్రమలలో చిక్కబడెదవు నీవు. విడువబడినచో ఎంత ఏడ్చినా తప్పించుకోలేవు. సమయము నీకుండగానే మార్చుకో జీవితం. సమయము నీకుండగానే మార్చుకో జీవితం. బుద్ధిగల కన్యకవై సిద్ధపడుము నీవు. బుద్ధిగల కన్యకవై సిద్ధపడుము నీవు. బూర శబ్దముతో వేవేల దూతలతో, బూర శబ్దముతో వేవేల దూతలతో, మేఘాల మీద యేసు వచ్చుచున్నాడు. మేఘాల మీద యేసు వచ్చుచున్నాడు. ఏ దినమో ఏ గడియో ఏ జామున వచ్చునో మెలకువగా నుండి నీవు యేసుని చేరుమా. ఏ దినమో ఏ గడియో ఏ జామున వచ్చునో మెలకువగా నుండి నీవు యేసుని చేరుమా. బూర శబ్దముతో వేవేల దూతలతో, బూర శబ్దముతో వేవేల దూతలతో.